హాయ్ అండి. ఈరోజు మా అబ్బాయికి ఏదో ఇంట్లో బోర్ కొడుతుంది కదా అనేసి అని వాళ్ళ మేనమామ బయటికి తీసుకెళ్ళాడండి. వాడిని బయటికి తీసుకెళ్తే మరి మామూలుగా ఉంటుందండి వాడితోటి. ఆయన తీసుకెళ్ళిన ఊపుతోటే పార్క్ తీసుకెళ్ళారంట వాళ్ళు. ఆ పార్క్ తీసుకెళ్తే వాడు చూస్తే వాడు హైట్కి మించిన అన్ని కోరుకొని జారుబల్లి ఎక్కుతానని పట్టాడంటండి పట్టు. సరే ఎక్కితే ఎక్కరా అనేసి అని వాళ్ళ మేనమామ వదిలితే వాడి పురాగలు చూడండి ఆ జారుబల్లి ఎక్కడానికి వాడికన్నా ముందు ఎక్కిన వాళ్ళందరూ పడపడమని ఎక్కుతుంటే ఈడి బట్టికి కుక్క పిల్లలు అలా చూసుకుంటూ చూసుకుంటూ మరి జారీడండి. ఆ జారడం జారడం మళ్ళా ఎక్కుతానని పేచి మొదలెట్టాడు. ఇది కాదులేరు ఇంకోటి ఎక్కుదులే రా అనేసి అని ఇంకో దాని దగ్గర తీసుకెళ్ళి ఇంక ఈడు ఎక్కిదట్టే ఉన్నాడనేసి అని ఆడే పైకి ఎక్కించేసి సరే జారైతే అనేసి అని జారిపెత్తే చూడండి వాడు జారడంతో వాడు నడి పగలడంతో దెబ్బకి ఇంక నాకు వద్దనేసి అని మరి నాకు ఇంకా అది వద్దనేసి అని ఈ జారబెల పట్టుకున్నాడండి. ఇదేదో వెరైటీగా ఉంది కదా అనేసి అని ఇది ఎక్కించి అయితే మరి నాకు ఇది కూడా వద్దనేసి అనేసి ఉయ్యాల మీద పడ్డాడండి. సర్లే ఎక్కితే ఎక్కరాను ఉయ్యాలు ఎక్కించి దాని మీద ఊగితే ఊగనేసి అని మరి అంత మీద ఊగాడు. మీ పిల్లల్ని కూడా ఎప్పుడైనా తీసుకెళ్లాలంటే కాకినాడలో చాలా దగ్గరండి మీకు ఇది కొలా చెరువు పార్క్ అనేసి అని ఉంటుంది. ఎప్పుడైనా పిల్లల్ని సరదాగా తీసుకెళ్లాలంటే సండే టైంలో తీసుకెళ్ళండి, వాళ్ళకి టైం పాస్గా ఉంటుంది, మనకి టైం పాస్గా ఉంటుంది. మరి మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పిల్లలు ఎప్పుడు ఎంజాయ్గా ఉంటే మనం ఎంజాయ్మెంటే కదండి.